మరి రాజులకు కూడా రాఖీ కట్టేవారు, రాజులు రక్షిస్తారు అని. నెమ్మది నెమ్మదిగా ఇప్పుడు అన్నా చెల్లెల రూపంలో జరుపుకుంటున్నాము. అయితే నిజానికి ఇది ఆత్మ పరమాత్మ మధ్య జరుపుకునేది. కానీ ఎందుకు అన్నా చెల్లెల మధ్య జరుపుకుంటున్నాము? సోదర ప్రేమలు తగ్గాయి అని చాలా చక్కటి నేటి సమాజంలో అర్థం పట్టేలాంటి సమాధానం ఇది. ఎందుకంటే ప్రతి కుటుంబంలో సోదరి సోదరుల మధ్య ప్రేమలు తగ్గిపోయాయి, కనుమరుగవుతూ ఉన్నాయి. మరి రక్షాబంధనం పండుగలో రక్షణ అంటే ఏంటి? రక్షణ ఎందుకంటే మనకి రక్షణ అనగానే ప్రాణ రక్షణ అనేది గుర్తొస్తుంది. ఇది ప్రాణాన్ని రక్షించే పండగనా ఏంటి? ఏం రక్షణ అసలు?
ఈ పండగ వాస్తవానికి శీల రక్షణ.
రక్షణ రక్షణ అంటే మరి అందరూ శీలం కోల్పోయే వాళ్ళకే శీల రక్షణనా, లేకపోతే అందరికీ జనరల్గా శీల రక్షణ ఏ రూపంలో?
అంటే అందరూ శీలాన్ని కోల్పోయారు. అంటే ఇప్పుడు ఎవరు అందరూ పోగొట్టుకున్న వారే. పరమాత్మ వచ్చి శీలవంతులుగా గుణవంతులు.
రక్ష అలాగే బంధనం. బంధనం అనే పదం వినగానే బందీ కావడం అయితే ఎవరికీ నచ్చదు కదా, కానీ రాఖీ రోజు మాత్రం అందరూ బంధించుకుంటారు. ఏంటి అసలు ఎందుకు ఇలా బంధించు?
అందువల్ల బంధనం, ఒక బంధనంలో మనం బంధించాల్సి వస్తుంది. అప్పుడు అనేక బంధనాల నుండి మనకి విముక్తి దొరుకుతుంది.
అనేక బంధనాలు అంటే కొంచెం వివరించండి మంచి. ఏం బంధనాలు మనిషికి
అంటే అనేక బంధనాలు అంటే దేహ సంబంధికుల బంధనాలు, తర్వాత అనేక నియమాల యొక్క లౌకిక బంధనం, లౌకిక ఆచారాల యొక్క బంధనం, అన్ని బంధనాల నుంచి విముక్తి దొరుకుతుంది ఈ యొక్క రక్షాబంధనంతో.
కాపాడుకోవడానికి ఎక్సర్సైజ్ అనండి, ప్రాణాయామం ఏదో ఒకటి కంపల్సరీ, వాకింగ్ ఏదైనా కావచ్చు, చెయ్యండి అని. ఇది ఆరవది. తర్వాత ఏడవది వ్యవహార కుశలత. ఎంతో మంది కాంటాక్ట్లో వస్తారు, పలకరించండి. వాళ్ళే పలకరించాలి అని అవసరం లేదు, మీరే ఓం శాంతి అనండి, లేకపోతే గుడ్ మార్నింగ్ అనండి, చెప్పండి. మీతో పాటు ఎవరెవరు సంపర్కంలో వస్తారో వాళ్ళతో మీ సంబంధం, వ్యవహార కుశలత బాగుండాలి. ఎనిమిదవది బాబాతో సర్వ సంబంధాలు జోడించుకోవాలి. ఏ వ్యక్తి పైన ఆధారపడకూడదు, నిరాధార స్థితి ఉండాలి. సర్వ సంబంధాలు బాబాతోనే జోడించుకోవాలి.
ఇంకా తొమ్మిదో బాబా ఒక్కోసారి సర్వగుణాల రంగులు, సర్వగుణాలతో బాబా రంగు వేస్తున్నారు నా పైన. ఇలా రోజు సర్వగుణాలు సర్వశక్తులను తీసుకోవడం, ఇది తొమ్మిదవది. లాస్ట్ రోజు ఒకసారి నేను బాబా సమానంగా అవుతున్నాను, లక్ష్యాన్ని రోజు గుర్తు తెచ్చుకుంటూ బాబా సమానంగా అవుతున్నాను అనేది అనుభవం చేయాలి. ఇలా టెన్ పాయింట్స్ ఇచ్చి చాలా బాగా యోగం చేయించారు. తర్వాత ఆశా దీదీజీ మనకు రియలైజేషన్ క్లాస్ చేయించారు. క్లాస్లో రియలైజేషన్ చేయించడమే కాకుండా యోగం కూడా ఎలా అంటే దీది కొన్ని క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు, అందరం నోట్బుక్ పెన్ తీసి యోగం స్థితిలో ఉండి తనని నేను ఎలా అయినా బాబా సమానంగా అవ్వాల్సిందే, ఇంకా అవ్వాల్సిందే, ఈ సంకల్పమే చేయాలి. అచ్చా, అందరికీ చాలా చాలా ప్రియ స్మృతులు. ఈశ్వరీయ సేవలో రతన్మయిని దాదిజీ. మరి అందరం ప్రతిజ్ఞ చేద్దాము, ఒకసారి లేచి నిలబడదాము. అందరూ మీ హృదయం పైన మీ కుడి చేయిని పెట్టుకోండి. ఓం శాంతి. ఈరోజు రక్షాబంధనం యొక్క పర్వదినం సందర్భంగా నేను దృఢత సంపన్నమైన సంకల్పం చేస్తున్నాను.
సంకల్పం చేస్తున్నాను.
నేను బాహ్యముఖత విషయాలకు దూరంగా స్వచింతన చేసుకుంటూ
బాహ్యం దూరంగా స్వచింతన చేస్తూ
అంతర్ముఖిగా ఉంటాను.
అంతర్ముఖిగా ఉంటాను.
కర్మేంద్రియాలను
కర్మేంద్రియాలను శీతలంగా
శీతలంగా సుగంధితంగా తయారు చేసుకుంటాను.
సుగంధితంగా తయారు చేసుకుంటాను.
కర్మలు చేస్తూ
కర్మలు చేస్తూ
కర్మలకు దూరంగా
కర్మలకు దూరంగా అతీతంగా ఉంటాను.
అతీతంగా ఉంటాను. దేహము దైహిక సంబంధాలలో
దేహము దైహిక సంబంధాలు
నా బుద్ధిని చిక్కుకునేలా చేయను. నేను
నేను
నష్టమోహ స్మృతి స్వరూపంగా ఉంటాను.
నష్టమోహ స్మృతి స్వరూపంగా ఉంటాను.
ఈరోజు బాబా తన స్నేహ సూత్రంలో నన్ను బంధిస్తున్నారు.
సూత్రంలో
కాబట్టి నేను ఎలాగైనా బాబా సమానంగా తయారవుతాను తయారవుతాను తయారవుతాను.
బాబా సమానంగా తయారవుతాను.
ఓం శాంతి.
బంధనం రక్షాబంధనం ఈ రోజే శుభదినం. బంధనం రక్షాబంధనం ఈ రోజే శుభదినం. బంధనం రక్షాబంధనం. అందరినీ అలరించే అరుదైన బంధనం, అరుదైన బంధనం, అతీంద్రియ సుఖాన్నిచ్చే అపురూప బంధనం, అపురూప బంధనం, బంధనం రక్షాబంధనం ఈ రోజే శుభదినం. బంధనం రక్షాబంధనం. అన్నిటినీ మరపించే అనురాగ బంధనం, అనురాగ బంధనం, అలౌకిక బంధనం, అందాల బంధనం, అందాల బంధనం, బంధనం రక్షాబంధనం ఈ రోజే శుభదినం. బంధనం రక్షాబంధనం.
కల్ప కల్పము వచ్చే అనుబంధము, అనుబంధము అందరికీ ఆనంద బంధనం, రక్షాబంధనం. సోదరి సోదరుల బంధనం కాదిది, బంధనం కాదిది, బంధనం కాదిది. ఆత్మ పరమాత్మల అనుపమా బంధనం, ఆత్మ పరమాత్మల అనుపమా బంధనం. అందుకని ఓ ఆత్మీయులారా, తెలుసుకునండి శివబాబాను, తెలుసుకునండి శివబాబాను. కట్టుకొనండి పవిత్రత రాఖీ, పవిత్రత రాఖీ, పొందండి శివబాబా రక్షణ, శివబాబా రక్షణ. మాయమాను ఈ మాయా, మాయమాను ఈ మాయా. లభించును ముక్తి జీవన్ముక్తి, లభించును ముక్తి జీవన్ముక్తి. బంధనం రక్షాబంధనం ఈ రోజే శుభదినం. బంధనం రక్షాబంధనం ఈ రోజే శుభదినం. బంధనం రక్షాబంధనం.
आया कितना पर्व सुहाना, आया कितना पर्व सुहाना, राखी लेकर आई बहना। बंधवा ले जो धागा इसका, बंधवा ले जो धागा इसका, धुल जाए मैल उसी के का, हो मन का।
हो मन का, आया कितना पर्व सुहाना।
शिव पिता की है ये राखी, सबसे न्यारी अनोखी प्यारी। करती रक्षा पवित्रता की, कर दे राख मलिनता सारी। सुख शांति का, सुख शांति का नारा लेकर आया कितना पर्व सुहाना।
ओ पर्व सुहाना, आया कितना पर्व सुहाना।
प्रेम शांति और पवित्रता का पहनाए सबको ये गहना। यही तिलक इस दिव्य स्मृति का आत्म भाई भाई बन रहना। दिव्य मधुर, दिव्य मधुर वाणी सिखलाने आया कितना पर्व सुहाना।
ओ पर्व सुहाना, आया कितना पर्व सुहाना।
मोल है देखो इसका कितना, परम पिता का है ये कहना। कभी न भूलो इस बंधन को, राखी के पावन कंगन को। ऐसा पावन, ऐसा पावन है मन भावन, आया कितना पर्व सुहाना।
ओ पर्व सुहाना, आया कितना पर्व सुहाना।
कितना पर्व सुहाना, राखी लेकर आई बहना।
ओ आई बहना,
ओ आई बहना,
ओ आई बहना,
ओ आई बहना।
ओ आई बहना।